తడ్కల్ గ్రామ ప్రజలకు ఈరోజు మాకు మా ముగ్గురికి వార్డు మెంబర్గా చాయిస్ ఇచ్చిన తడ్కల్ గ్రామ ప్రజలకు అందరికీ పేరు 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 పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాకు ముగ్గురికి ప్రతిపక్ష హోదా కల్పించినందుకు, మాపై నమ్మకం ఉంచి మాకు ముగ్గురిని గెలిపించినందుకు, మా సర్పంచ్ ఓడినా కానీ ఆయనకు గెలిపించే విధంగా, గెలిపించినట్టు విధంగా శాయశక్తులా పనిచేసి ప్రతిపక్ష హోదా లోపల ప్రతి పనికి నిలదీసి పనులు చేపించుకుంటాం. పార్టీలకు అతీతంగా ప్రజలే, అందరు ప్రజలు మన వాళ్ళే అనుకొని పనిచేస్తే వాళ్ళకు మేము ఎల్లవేళలా ఎన్నంటే ఉంటాము. కాదు కూడదు అని చెప్పేసి పార్టీలు అని చెప్పేసి వాడు మనోడు కాదు, వీడు మనోడు కాదు అని పనులు చేస్తే సహించేది లేదు. నిలదీసి మరీ వెంటబడి పనులు చేయించుకుంటాం. సర్పంచ్ గారితోనూ మరియు పంచాయత్ సెక్రటరీను ప్రతి క్షణం నిలదీస్తూ ప్రతి పనికి మేము వాళ్ళకు ఇది చేసుకుంటా మా పనులు చేపించుకుంటాం. తడ్కల్ గ్రామ అభివృద్ధికి తోడ్పడతాం అని చెప్పేసి మన తడ్కల్ గ్రామ ప్రజలకు మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.